Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ట్రిపుల్ ఐటీ విద్యార్థికి మంత్రి లోకేష్ భరోసా. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం కె సముద్రపు గట్టుకు చెందిన ట్రిపుల్ ఐటీ విద్యార్థి కాశీ నాగ బసవయ్య చేసిన ట్వీట్కు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ స్పందించారు. Basavaiah I I T JAM twenty twenty four పరీక్షలో తొమ్మిది వందల ముప్పై ర్యాంకు సాధించారు. అయితే మొదటి సెమిస్టర్కు సంబంధించి ఫీజు చెల్లించే పరిస్థితిలో తమ కుటుంబం లేదంటూ ఆదివారం ఉదయం ట్వీట్ చేశారు. నలభై నిమిషాల్లో మంత్రి లోకేష్ తనకు ఫోన్ చేసి ఫీజు తాను చెల్లిస్తానని భరోసా ఇచ్చారని విద్యార్థి తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు చేబ్రోలు కాశీనాగ బసవయ్య. మాది కేశంపురకొట్టు గ్రామం, మత్తిలి మండలం, వెస్ట్ గోదావరి డిస్టిక్. నేను రీసెంట్గా జరిగిన జామ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మ్యాథమెటిక్స్ పేపర్లో ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ ఎగ్జామ్లో తొమ్మిది వందల ముప్పై ర్యాంక్ సాధించడం జరిగింది. ఆ ర్యాంక్ సాధించిన అనంతరం సిసిఎంఎన్ కౌన్సిలింగ్ ద్వారా నేను త్రిపుల్ లక్నోలో డేటా సైన్స్ అనే గ్రూప్కి నేను అప్లై చేయడం జరిగింది. అది జరిగిన తర్వాత వాళ్ళు నాకు ఫస్ట్ రౌండ్లోనే నా ర్యాంక్ మంచి ర్యాంక్కి వాళ్ళు సీట్ అలాట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఫీ ఆ కాలేజ్ యొక్క ఫీ స్ట్రక్చర్ ఇవన్నీ చూసేటప్పటికి మాకు అర్థమైంది ఏంటంటే, ఈ టూ ఇయర్స్ ఎంఎస్సిడిసికి దాదాపుగా four lakhs to four point five lakhs అవుతుందని మేము గ్రహించాం. ఈ ఈ ఫీ అనేది మేము కట్టుకోవడానికి మా ఆర్థిక స్తోమత అనేది చాలా తక్కువగా ఉంది. మరియు మరి మరియు మా ఫ్యామిలీ ఆర్థికంగా వెనుకబడి ఉండడం దీనికి గల కారణాలు. అప్పుడు మాకు ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో మాకు ఉన్న దారి లోకేష్ గారు అని అనిపించింది. ఎందుకంటే అతను రీసెంట్గా చేసిన ఐఐటి మద్రాస్ స్టూడెంట్కి చేసిన హెల్ప్స్ ఇవన్నీ చూసి ఈయన రెస్పాండ్ అవ్వగలరని మేము గ్రహించి నా విన్నపాన్ని ఎక్స్ అనే ప్లాట్ఫామ్లో నేను ఆయనకి వినిపించుకోవడం జరిగింది. నేను ట్వీట్ చేసిన ఒక వన్ అవర్ లోపే ఆయన వాళ్ళ ఆఫీస్ టీం నన్ను కాంటాక్ట్ అయ్యి నాకు చాలా భరోసా కల్పించారు. అంతేకాకుండా లోకేష్ గారు ట్వీట్లో నీ ఫీజు అంతా చూసుకునే బాధ్యత నాది, నువ్వు ఓన్లీ చదువు మీదే ముందస్తుగా ఉండి బాగా చదువుకోమని చెప్పారు. అలా లోకేష్ గారు ట్వీట్ చేయడంతో నేను చాలా నేను మా ఫ్యామిలీ సభ్యులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అంతేకాకుండా ఆయన ఫ్యూచర్లో నీకు ఏ అవసరం కావాల్సిన నన్ను అడగమని భరోసా ఇచ్చి కల్పించారు. అంతేకాకుండా మా లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు కూడా ఇదే విధంగా నాకు చాలా విషయాల్లో సపోర్ట్ చేయడం జరిగింది. మరొకసారి నేను నారా లోకేష్ గారికి నా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి మంచి విషయాలు చేసినందుకు ఆయన్ని అభినందిస్తున్నాను. ఒక పొలిటికల్ పార్టీలో ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎంతలా ఒక స్టూడెంట్కి చేసిన ట్వీట్కి ఎంతలా రెస్పాండ్ అవ్వడం ఇదే హిస్టరీలో మొదటిసారి మొదటిసారి అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాగే మన ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తులో మంచి కీలక పాత్ర పోషిస్తారని అనుకుంటూ లోకేష్ గారికి నా ధన్యవాదాలు.